శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగము నుండి ఈవేళ మనం 9వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. సత్వం సుఖే సంజయతి రజక కర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంజయత్యుత. భగవానుడు చెబుతూ ఉన్నారు, ఓ అర్జున, సత్వగుణము సుఖమునందును, రజోగుణము కర్మమునందును, తమోగుణము జ్ఞానమును అనగా వివేకమును కప్పివైచే ప్రమాదము అనగా పొరపాటునందును జీవుని చేర్చుతున్నవి. కావున జీవుని ఈవిటితో కలుపుతున్నవి. ఈ యొక్క జీవుడు తుల్యమైనటువంటిది, ఇది తెల్లటి వస్త్రం, కొత్త వస్త్రము లాంటిది ఈ జీవుడు. ఈ జీవుడిని, ఈ ఆవరణలేకి వచ్చినటువంటి జీవుణ్ణి నీ యొక్క ప్రయత్నము చేత, నానా కోరికల చేత, అజ్ఞానాంధకారము చేత ఎటు నడిపితే అట్లా నడుస్తుంది. ఏ కలరు అద్దితే ఆ కలరుకు అది అంకితమవుతుంది. కావున ఇవి అన్నీ కూడా ఇంతదనుక చెప్పిన భావములనే బోధనార్థ ముఖ్యము కొరకై మరలా తెలియజేయుచున్నాడు పరమాత్మ. సత్వగుణము ప్రాపంచిక సుఖమునందును, రజోగుణము ప్రాపంచిక కర్మమునందును, తమోగుణము నిద్రా ప్రవర్తములు జీవుని అజ్ఞానాంధకారములు ముంచివేయుచున్నది. జీవుని సత్వగుణము ఆవరించినచో దీపముపై గాజు చిమ్మి బోర్లించినట్లుండును. జీవుని రజోగుణము ఆవరించినచో దీపముపై అలకని గంప బోర్లించినట్టుండు. జీవుని తమోగుణము ఆవరించినచో దీపముపై కుండ బోర్లించినట్టుండును అని మూడు గుణములకు మూడు రకములైనటువంటి ఉపమాన పద్ధతిలో మనకు భగవానుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. శ్రీ రామకృష్ణ పరమహంస ఒక సందర్భమున తెలిపియుండిరి ఈ విషయమును. కావున మూడును జ్ఞానదీపమును ఆత్మదీపమును ఏదో విధముగా కప్పునవే అయి ఉండుటచే వానిని దాటి వైచి ఆత్మస్థానమును జీవుడు చేరవలసి ఉన్నది. ఈ త్రిగుణముల వ్యవహారమును చూచియు నిత్య నిర్మలుడగు జీవుడు వానికి వసుడై ప్రవర్తించుట చూచియు భగవానుడు ఆశ్చర్యమును వెలబుచ్చుచున్నాడని ఓత అనగా ఆశ్చర్యము అను పదముచే వ్యక్తమవుతున్నది. ఆ గుణములను గూర్చి ఏ ఇంకను పరమాత్మ వివరంగా మనకు తెలియజేస్తూ ఉన్నారు. 10వ శ్లోకమున రేపు తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.